హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే ఎంతో స్పైసీగా, టేస్టీగా, జ్యూసీగా ఉండే చికెన్ గ్రేవీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ చికెన్ కర్రీ ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి. చాలా చిక్కగా, ఫుల్ గ్రేవీగా, ముక్క అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి కర్రీ ఇలా ట్రై చేశారంటే ఇంకా ప్రతిసారి ఇంట్లో ఇలాగే చేయమని అడుగుతారు. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? దీనికోసం ముందుగా 1 కిలో వరకు చికెన్ అయితే తీసుకోవాలండి. మీరు విత్ బోన్ అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు అండి, అది మీ ఆప్షనల్. ముందుగా ఒక 4 టమాటాలని ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక 4 లేదా 5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే పడుతుంది, నాన్ వెజ్ కర్రీ కదా. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న దాల్చిన చెక్క ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. అలాగే ఒక 4 వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చగా దంచుకుని వేసుకోవాలి. వీటితో పాటు ఒక 2 రెమ్మల కరివేపాకు, అలాగే ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీటన్నిటిని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేస్తే సరిపోతుందండి. పచ్చిమిరపకాయలు ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే ఆనియన్స్ అనేవి ఫాస్ట్గా ఫ్రై అవ్వండి. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉండంగానే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలండి. సాల్ట్ అలాగే పసుపు మొత్తం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మొత్తం వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 5 నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత దీంట్లోనే మనం తీసుకున్న చికెన్ అయితే వేసేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్ వేసిన తర్వాత ఎక్కువగా తిప్పకండి, అలా తిప్పితే పీసెస్ అన్నీ విరిగిపోయే ఛాన్స్ ఉంది. చికెన్ వేసిన తర్వాత చూసారా, ఇలా వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది కదా, అప్పుడు దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వీటితో పాటు 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకోవాలండి. గరం మసాలా వేసిన తర్వాత మరో 5 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై అవనివ్వాలి.
మనం వేసుకున్న మసాలా అంతా పీసెస్కి బాగా పట్టాలండి. ఇప్పుడు దీంట్లోనే మీ స్పైసీనెస్కు తగ్గట్టుగా కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. నేనైతే కారం ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకుంటున్నానండి. ఈ కారం కొంచెం స్పైసీ ఎక్కువే ఉంటుంది, మీరు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. కారం వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. కారం వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 3 నిమిషాల పాటు బాగా కుక్ అవనిస్తే సరిపోతుందండి. పీసెస్కి అయితే బాగా కారం పట్టేస్తుంది. 3 నిమిషాలు సరిపోతుందండి. చూసారా, ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతూ ఉండాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక బౌల్ తీసుకుని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గసగసాల పౌడర్ వేసుకోవాలండి. దాంట్లోనే కొద్దిగా వాటర్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న గసగసాల పేస్ట్ అయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలండి. గసగసాల పేస్ట్ యాడ్ చేయడం వల్ల కర్రీ అనేది మంచిగా గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. గసగసాలు పేస్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు దీంట్లో ఒక పావు లీటర్ వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ అనేది ఎక్కువగా తిప్పకుండా లైట్గా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు బాగా కుక్ అవనిస్తే సరిపోతుంది. 10 నిమిషాల తర్వాత మన చికెన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ అయితే రోటీస్లోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక్కసారి తిన్నారంటే మీరే వదిలిపెట్టరు. ఇంకా ఏంటి మరి ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఫాస్ట్గా ట్రై చేసేసి మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.